తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, పలువురు మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు Peddapalli Collectorate ఎదుట ఆందోళన చేపట్టారు. అనంతరం అడిషనల్ కలెక్టర్కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో Peddapalli Collectorate ఎదుట ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన BRS NAYAKULU భారీ ర్యాలీగా కలెక్టరేట్ వద్దకు చేరుకున్నారు. ఈ ర్యాలీలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, కోరుకంటి చందర్, పుట్టా మధుకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా లక్షా యాభై రెండు వేల మంది రైతులకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు. ఎన్నికలకు ముందు ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇప్పుడు ఆంక్షలు విధిస్తున్నారని మండిపడ్డారు. సీజన్ ముగిసిపోతున్న రైతు బంధు కూడా ఖాతాల్లో వెయ్యలేని దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
తెలుసు. కానీ ఎలా ప్రతి దానికి ఎదురు చూపులే. ఇప్పుడు తొమ్మిది నెలలు గడుస్తున్నది, ఒక్క స్కీమ్ అన్నా పోనీ మీరు కొత్త స్కీములు అమలు చేయకపోతే బాయ్, గతంలో ఉన్నటువంటి ఒక్క స్కీమ్ అన్న అమలు చేస్తున్నారా అంటే అది కూడా లేదు. ఏమైపాయ్ రుణమాఫీ, ఏమైపాయ్ రైతు భరోసా, ఏమైపాయ్ మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానం రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడికి వాయ్, మా ముసలవ్వలకు తల్లులకు ఇచ్చేటువంటి పెన్షన్ నాలుగు వేలు ఏడికి వాయ్, అదే విధంగా ఐదు వందల రూపాయల బోనస్ ఎక్కడికి వాయ్, మా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్కడికి వాయ్. మాయ మాటలు, దగుల్బాజీ మాటలు, దొంగ మాటలు, అబద్ధం మాటలు. ఒక దిక్కేమో హైడ్రా పేరు మీద హైదరాబాద్ నగరాన్ని కూలగొడతారు. పేదలు లేరు, సాధన లేదు, దయ లేదు, కరుణ లేదు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి. కానీ కట్టడం కష్టం, కూలగొట్టడం ఎవడైనా పిచ్చోడు కూలగొడతాడు. కానీ అలా వేల ఇల్లు కూలగొడుతున్నారు. నువ్వే చెప్పినావు.